అంటే ఇది కమ్యూనిటీ farming లాగా మేము చేస్తున్నాం కాబట్టి మీ ఒకరి పశువులు ఉన్న వాళ్ళు పశువుల్ని కనుక చేస్తూ ఆ పశువులు నుంచి పాలు తీసుకొని పాలు మేము పెరుగు మార్చుకొని అది నెయ్యి తయారు చేసుకొని నెయ్యి మనము మార్కెట్లో అమ్ముతున్నాము.
ఆహా!
అదే నెయ్యి నుంచి వచ్చిన మనం మజ్జిగ ఏదైతుందో మజ్జిగని మళ్ళీ మనం ఈ పంటకు వాడుకుంటున్నాం అన్నట్టు.
ఓకే. అయితే ఇప్పుడు ఎన్ని ఎకరాలండి ఇది మొత్తం మీ వ్యవసాయ క్షేత్రం?
మొత్తంగా నేను అంకుషాపూర్లో ఎన్ఎఫ్ నగర్లో మొత్తం కలిపి పదమూడు ఎకరాల వ్యవసాయ భూమి, అక్కడేమో ఎనిమిది ఎకరాలు ఉంది పక్క పొలంలో, ఇదేమో ఐదు ఎకరాలు మేడం. ఇది మొత్తం కలిపి పదమూడు ఎకరాలు మేము సేద్యం చేస్తున్నాము.
ఓకే.
ఇది ఒక్కొక్కటి పావు పావు ఎకరం బిట్టుగా మార్చి పావు పావు ఎకరంలో ఒక్కొక్క మోడల్ని మేము డిజైన్ చేసి మేము చూపిస్తున్నాం.
ఆహా! హ్మ్.
ఎందుకంటే ఇది ఒక మోడల్ లాగా క్రియేట్ చేస్తే మాది ప్రధాన మోటో ఏంటంటే రివర్స్ మైగ్రేషన్ కోసం మేము పనిచేస్తున్నాం కాబట్టి హైదరాబాద్ లాంటి పట్టణాలకు ఇక్కడ ఉండే భూమి వ్యవసాయం ఉండి పావు ఎకరం ఉండి అర్ధ ఎకరం ఉండి ఎకరాలు ఉండి ఉన్న రైతులందరూ కూడా రైతులు కానీ రైతుల వాళ్ళ పిల్లలు కానీ పట్టణాలకు వలసలు పోతున్నారు.
ఆ! హ్మ్.
వలసలు పోయి అక్కడ మామూలుగా సెంట్రీ మన సెంటరింగ్ కార్మికులుగా, తాపీ మేస్త్రీలుగా, వాచ్మెన్లుగా ఇట మిగతా వాళ్ళు పనిచేస్తున్నారు.
హ్మ్.
పిల్లలేమో ఈ ఇంజనీరింగ్లు చదివి అక్కడ హైదరాబాద్ లాంటి పట్టణాలకు పోయి ఏమి ఉపయోగకరమైన జీవితాలు లేవు. కాబట్టి మేము అక్కడ కంటే ఇక్కడ మెరుగైన జీవితము వ్యవసాయంలో ఉంది. వ్యవసాయం అని అంటే దండుగ కాదు, ఇది పండుగ అని నిరూపించడం కోసం మేము ఈ ఈ ఈ మోడల్ని మేము క్రియేట్ చేసాం మేడం.
<laughs> సో, ఈ మోడల్ గురించి మనం డీటెయిల్డ్‌గా అయితే తెలుసుకుందాము. అండ్ అలాగే ఎన్ని ప్లాంట్స్ ఉన్నాయి, ఎన్ని రకాల పంటలు పండిస్తున్నారు, ఇవన్నీ కూడా తెలుసుకుందాము. అంతకంటే ముందు మీరు ఒకప్పుడు సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ అని విన్నాం. అసలు జర్నలిజం నుండి మళ్ళా ఇటు రావడం అనేది ఆహ్, క్వైట్ డిఫరెంట్. అసలు మీ జర్నలిజం ఎప్పుడు మీరు స్టార్ట్ చేశారు? ఎక్కడ వర్క్ చేశారు? అసలు ఏంటి మొత్తం చెప్తారా మాకోసం?
నేను పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి పనిచేసిన మేడం.
హ్మ్.
నిజానికి ఇప్పటికి కూడా నేను కొనసాగుతూనే ఉన్నా. ఈ మా తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం అనేది ఒకటి వ్యవ ఏర్పాటు చేసాం. ఆ వ్యవస్థాపకుల్లో నేను ఒక ఒకరిని. ఆ తెలంగాణ జర్నలిస్ట్ ఫోరము తర్వాత జర్నలిస్ట్ ఉద్యమంలో పాల్గొన్న, తర్వాత మిగతా ఈ తెలంగాణ మూమెంట్లో కూడా నేను పాల్గొన్నా.
ఓకే.
ఆ తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్లో తెలంగాణ వచ్చిన తర్వాత ప్రత్యామ్నాయం మనం ఇంకేం చేయాలి తెలంగాణకు అనే క్రమంలో మనం ఇది మళ్ళీ మనము వలసల్ని నివారించడం కోసం ఏమైనా ప్రయోగాలు చేయాలని చెప్పి ఎంచుకొని దాంట్లో organic farming అయితేనే బెస్ట్ మోడల్ అని చెప్పి మేము అది చేసి దీనిపైన అధ్యయనాలు చేసి మేము ఈ మోడల్ని, ఈ natural farming ని ఎంచుకున్నాం మేడం.